Hello people, welcome to Mister and Missus ALLA'S KITCHEN. I'm Mister and Missus Rahul. ఈరోజు మనం చూడబోయే రెసిపీ మామిడికాయ పులిహోర అండి. ఈ టైంలో మనకి మామిడికాయలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా ఉగాది సీజన్ అప్పుడు. చాలామంది ఇప్పుడు దొరికే మామిడికాయలతో పులిహోర ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు సీజన్ కాబట్టి. మనం మామిడికాయ పులిహోర ఎలా చేయాలి వీడియోలో చూద్దాం. నేను ఈ పులిహోరకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. రైస్ తీసుకొని రెండు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని వాటర్ అన్ని డ్రైన్ చేసేసుకొని గ్లాస్ రైస్కి ఒక గ్లాసు వాటరు, అలాగే పావు గ్లాసు తక్కువగా ఇంకో గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే మనకి వాటర్ పొంగిపోకుండా రైస్ పొడి పొడిలాడుతా రావడానికి ఒక టూ ఎంఎల్ వరకు కూడా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం స్టవ్ మీద పెట్టుకుని రైస్ని ఉడికించుకోవాలి. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్కి రైస్కి మనకి పుల్లగా ఉండే ఒక మీడియం సైజ్ మామిడికాయ అయితే కనుక మనకి కరెక్ట్గా సరిపోతుందండి పులుపు. మొత్తం కూడా ఒకసారి మామిడికాయ అంతా పీల్ తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనం మామిడికాయని తురుములాగా తీసుకోవాలి, గ్రేట్ చేసుకొని టెంక తీసేసి. పుల్లని మామిడికాయ తురుము తీసేటప్పుడే మనకి నోరు ఊరిపోతూ ఉంటుంది కదండి పుల్లగా ఉండే మామిడికాయ. నేను తీసుకున్న మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంది. ఒకసారి కుక్కర్ విజిల్స్ వచ్చి విజిల్ వదిలేసిన తర్వాత మూత తీసి చూసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న రైస్కి తీసుకున్న వాటర్కి మనకి రైస్ అయితే గనక పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. పొడి పొడిలాడుతూ కూడా వచ్చేస్తుంది రైస్. ఉడికిపోయిన రైస్ని ఒకసారి పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి తాలింపు కోసం. ఆయిల్ కొంచెం వేడెక్కాక పావు కప్పు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీడిపప్పు కూడా వేసుకోవాలి. రెండు వేగాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగు పచ్చిమిర్చి చీరికలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే మూడు ఎండుమిర్చి ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా తురుము తీసుకుని పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం ఒకసారి టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ మొత్తం కూడా వేసేసుకొని లో ఫ్లేమ్ మీదే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఎప్పుడైనా మామిడికాయ పులిహోర ఈ స్టైల్లో ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.